Sangareddy జిల్లా వ్యవసాయ సాగుకు నీటి కోసం రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రెండు గ్రామాల మధ్య చెరువు నీటి పంచాయతీ ఏర్పడింది. ఆందోల్ మండలం అల్మాయిపేట గ్రామ రైతులు తమ వ్యవసాయ సాగుకు నీటిని విడుదల చేయాలని తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు రైతులు. అల్మాయిపేట చెరువుకు రావాల్సిన నీటిని సంగుపేట గ్రామస్తులు అడ్డుకుంటున్నారంటూ రైతులు ఆరోపిస్తున్నారు. గత ముప్పై ఏళ్లుగా ఇరు గ్రామాల మధ్య ఈ నీటి పోరు కొనసాగుతోంది.
ఈ పెద్ద చెరువు అంటే ఇది అల్మపేట గ్రామంది, సంగుపేట గ్రామంది కాదు. ఈ మూడు ఊళ్ళకు ఒక గ్రామ పం గ్రామ పంచాయతీగా, పెద్ద గ్రామ పంచాయతీగా అల్మపేట ఉండే, అల్మపేట ఉండే చందంపేట, సంగుపేట. అదేవిధంగా ఏమైందంటే ఇళ్ళకి ఇచ్చి సంగుపేట గ్రామ పంచాయతీ అలాగ అయిపోయింది, చందంపేట అలాగ అయిపోయింది. అంతకుముందు నుంచే ఈ ఈ మూడు ఊళ్ళకు ఈ చెరువు పెద్ద చెరువు వాడుతుండే. మాకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్ మాకు ఇచ్చేది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు సంగుపేట వాళ్ళు తీసుకునేది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా బాగానే కుట్టాటలు, యుద్ధాలు, పంచాంగాలు అన్నీ అయిపోయినాయి. అయిపోయినాక వృధా అయితే వాటర్ అయితే ఇప్పుడు మాంజీలకు వస్తుంది సార్. ప్రతిసారి వృధాగా మాంజీలకే వస్తున్నాయి. ఒక్కసారి మాకు అసలు ఇస్తున్నారు. ఆ బోర్ల మీద ఆధారపడి ఉంటే ఇప్పుడు బోర్లు కూడా అడగట్టిపోయినాయి. కౌలు రైతులు అయితే చాలా నష్టపోయే పరిస్థితులు ఉన్నారు. ఉన్న భూస్వాములు అయితే కౌలు పెట్టుకున్నారు. చాలామంది కౌలుదారులే ఉన్నాము. ఇప్పుడు ఎకరాకు కనీసం అంటే ఒక ముప్పై వే ముప్పై వేలు ముప్పై ముప్పై ఐదు వేలు ఖర్చు పెట్టేస్తున్నాము. కౌలు కూడా నలభై ఇరవై ఇరవై వేలు పెట్టి తీసుకుంటాం ఎకరాకు. ఇప్పుడు మొత్తం కనీసం అంటే ఒక
ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది ఆయకట్టు. అల్మాయిపేట గ్రామంలో ఫిఫ్టీ పర్సెంట్ కరి కరి పొలం గ్రామంలో ఫిఫ్టీ పర్సెంట్
నాలుగు నాలుగు వందల దాకా ఉంటుంది సార్. నాలుగు వందల దాకా ఉంటుంది, నాలుగు వందల ఎకరాల దాకా ఉంటుంది. ఇప్పటికి ఒక వంద ఎకరాలు ఎండిపోయింది. మళ్ళీ బోర్లు కూడా అడగట్టిపోయినాయి. కొన్ని ఆడ కొన్ని నడుస్తున్నాయి, ఇట్లా ఆపుతున్నాయి.
వాటర్ పడిపోయింది.
లేదు మాదే అంటున్నారు వాళ్ళు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో వాళ్ళు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేము, అది మాదే అంటున్నారు. అక్కడ యుద్ధాలు ఇక మేము ఏం చేయాలని చెప్పేసి అధికారులు వాళ్ళు మాకు సహకరిస్తే మా పంటలు మంచిగా పడతాయి. కౌలుదారులు అయితే ఊరేసుకునే పరిస్థితి ఇదైతే తప్పకుండా నేను చెప్తాను గ్యారంటీ. ఇది రైతులు అదే కౌలుదారులు ఎన్నోసార్లు చెప్పినాము, ఈ ఈ పార్టీ వస్తుంది, ఆ పార్టీ వస్తుంది, ఎన్నో పార్టీలు వస్తున్నాయి పోతున్నాయి, నేను చేస్తాను ఒకళ్ళు అంటారు, నేను చేస్తాను అంటారు.
రైతులు రైతులు
ఎవ్వరు కూడా ముందుకు వచ్చి చేసింది ఏం లేదు. ఏ పార్టీ కూడా ఏం చేసింది ఏం లేదు. రైతు సమస్యలు అట్లున్నాయి. అన్నీ వచ్చిన పార్టీలు వచ్చిన పార్టీలు అన్నీ అట్లున్నాయి. ఏదో ఒక్క రైతు సమస్య తీర్చిన ఆ పాపాన పోలేరు ఎవరు కూడా. వాళ్ళు అందరు వాళ్ళు మాకు మంచిగా రైతులకు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఏది చేయలేదు. ఈ ఈ గవర్నమెంట్ అని ఏమైనా చేస్తే వాళ్ళకు పదివేల దండాలని.
గ్రామం అల్మాయిపేట పెద్ద చెరువు కాలువ నుంచి నీరు అల్మైపేట పారకానికి, చందంపేట పారకానికి వచ్చే నీటి సవలతు పెద్ద చెరువు నుంచి రావాల్సిన నీరు తదితర కారణాల చేత అక్కడ తుంగ మట్టి పేరుకుపోయి అల్మైపేట గ్రామానికి నీళ్లు రావడానికి ఇబ్బందికరంగా ఉన్నది. ఇప్పుడు బోర్లు ఆగి పంటలు ఎండిపోతున్నాయి కాబట్టి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారికి, ఆర్డీఓ గారికి, రెవెన్యూ డిపార్ట్మెంటు, ఎంఆర్ఓ గారికి ఇవాళ అల్మైపేట గ్రామంలో రైతులందరూ సమక్షంలో వచ్చి వాళ్ళకు అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దీన్ని సమీక్షించి వాళ్ళు రెండు మూడు రోజుల్లో మీటింగ్ పెట్టి అక్కడి నుంచి మీకు నీళ్ళు వచ్చేటట్టు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. మళ్ళా మూడు గ్రామాల అస్సాంలో అందరము సంగుపేట లేకపోతే చెరువు కాడ మీటింగ్ పెట్టుకోవటము, రైతులకు ఇది ఒక చాలా పంటలు ఎండిపోయి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నది. ఇప్పుడు దీన్ని కోఆపరేట్ చేయాలి, ప్రభుత్వాలు కూడా దీన్ని సహకరించాలని తెలియజేస్తున్నాను. రైతులు రాములు, అల్మైపేట. కెనాలు అది ఇడిచినప్పుడు వస్తుంది. అక్కడ ప్రాబ్లము ఎక్కడ ఉందంటే వర్క్ నడుస్తుందట. ఆ కెనాలు ఇడిచడం చేసడం పంటలకు అది చెరువు నింపడానికి పనిస్తుంది. ఈ కెనాల్ ఎప్పుడైతే మూడు గ్రామాలకు పారేది, అందులో అల్మైపేట, సందంపేట సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నీళ్లు మాకు రావాలి. సందంపేటకు ఓన్లీ సంగుపేటకు ఇరవై ఐదు శాతం పోవాలి. అయితే ఇరవై ఐదు శాతం వాడుకునే వాళ్ళు వృధా చేసి దాన్ని మళ్ళీ బసనావు అనే దానికి వదిలేస్తున్నారు. ఆ వృధా పోనీయకుండా అల్మైపేట గ్రామానికి వస్తే ఆ వృధా పోనీయకుండా అల్మైపేట గ్రామం ప్రజలకు అంత నీళ్ళ సౌకర్యము, పంటలు పండడము, బోర్ల వాటర్ పెరగడము చాలా మంచి పనిగా ఉంటుందని భావిస్తున్నాను. వ్యవసాయానికి చాలా ఇబ్బంది ఉన్నది. బోర్లు ఆపేస్తున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి. ఈ వారం రోజుల్లో నీళ్లు రాకపోతే కనుక పంటలు ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. పెరిగించారు. రెండు రోజులల్లో మేము వస్తాము, మీతో మీటింగ్ పెట్టి అక్కడ మాట్లాడతాము. అక్కడ చెరువు పైన ఉండే నలుగురు నీళ్ళు ఇచ్చేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళపైన వదిలేద్దాము. ఆ గ్రామంలో మీరు వాళ్ళు సంగపేటోళ్ళు ఎవరు ముట్టొద్దు, మీరు వాళ్ళ ద్వారానే నీళ్లు తెప్పించామని చెప్పి హామీ ఇచ్చారు. ఊళ్ళ మధ్యన తదుపరి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ కొట్లాటలు, దేశాలు, ఈ పోలీస్ కేసులు చాలా అయినాయి. ఆ సమస్య ఇప్పటికీ ఇంకా అట్టనే కొనసాగుతున్నది. అంటే మేము పోవడము, వాళ్ళు నీళ్ళు ఇడవడము, మేము కట్టడము, వాళ్ళు వదిలేయడం ఇది ఉన్నది. కాబట్టి అధికారులే దీనికి చర్య తీసుకొని ఆ గనుమలు గినుమలు రైతులు ఇప్పకుండా ఏదైతే మనకు నీళ్లు వదిలేస్తారో నీరుడు బండారి వాళ్ళు అంటారు కదా, వాళ్ళ ద్వారానే నీళ్లు జరగొడితే మాకు ఈ సమస్యలు అనేవి దూరం అవుతాయి, పంచాయతీ దూరం అవుతుంది. కాకపోతే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డెబ్బై ఐదు శాతం పారేదానికి నీళ్లు రావడం లేదు. ఇరవై ఐదు శాతం పారేదానికి వాళ్ళు చెరువుకు దగ్గరలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అనుకునే సమయంలో మేము ఇడవడము, వాళ్ళు కట్టడము, ఆ సమస్య పోవాలనడానికి మేము అందరూ పై అధికారులే తెలియజేసుకుంటాం.
ప్రసాద్, నేను అల్మపేట గ్రామ రైతును. అల్మపేట గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పెద్ద చెరువు నుంచి అల్మాయిపేటకు డెబ్బై ఐదు శాతం నీళ్లు రావాలి. ఆ నీళ్లు గత ముప్పై సంవత్సరాల నుంచి సమస్యగా మారింది. ఇప్పటి వరకు అధికారుల దృష్టికి మరియు ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయినప్పటికీ అది దాని మీద సరైన చర్యలు తీసుకోకుండా తూతూ మంత్రంగానే పనిచేసి టెంపరీగా పనులు చేస్తున్నారు. ఇప్పటివరకు గ్రామ గ్రామంలో ఉన్నటువంటి నాలుగు చెరువులలో ఒక్క చెరువులో నీళ్లు లేకుండా పోయినాయి. రైతులు అందరు ఎక్కువ మట్టుకు ఆ చెరువు కింద కౌలుదారులే ఉన్నారు. ఇప్పుడు పంటలు ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఈ విషయమై ఇరిగేషన్ అధికారులకు మరియు ఆర్డీఓ గారికి మరియు ఎంఆర్ఓ గారికి ఇతర గవర్నమెంట్ నాయకులకు కూడా మేము రిఫరెంట్ ఇచ్చినాము. వాళ్ళు ఈ ఈ ఈసారన్నా వాళ్ళు ఖచ్చితంగా చర్య తీసుకోకపోతే రైతులకు చాలా సమస్య ఏర్పడుతుంది. ఈసారన్నా దాని మీద చర్య తీసుకొని ప్రభుత్వ నాయకులు, గవర్నమెంట్ ఆఫీసర్లు కూడా దాని మీద చర్య తీసుకొని శాశ్వత పరిష్కారం చేసి గ్రామ పంచాయతీ ఉన్నటువంటి వ్యవసాయ భూములకు నీళ్లు సకాలంలో అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. నాలుగు వందల ఎకరాల ఆయకట్టు ఉంది ఆ చెరువు కింద.
ఎన్ని వాళ్ళు
మాకు డెబ్బై ఐదు శాతం, ఇరవై ఇరవై ఐదు శాతం సంగుపేట వాళ్ళకు పోవాలి. ఆ ఇరవై ఐదు శాతం నీళ్లు వాళ్ళు వాడుకొని మిగతా డెబ్బై ఐదు శాతం మాంజీరాలకు వదిలేస్తున్నారు. ఆ నీళ్లను అల్మాయిపేట రైతులకు శివారుకు అందిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. మా బసనాగు బసనాగు వాగు నుంచి మాంజీరాలకు కలిసిపోతున్నాయి, వేస్ట్ నీళ్ళుగా పోతున్నాయి. పంట పొలాలకు యూజ్ అయ్యే నీళ్లు వేస్ట్ మాంజీరాలు పోయి కలుస్తున్నాయి. ఆ నీళ్లు అక్కడ పోకుండా అల్మాయిపేట ఆయకట్టుకు అందించాలని కోరుకుంటున్నాను.
ఏంటంటే ఈ సంగుపేట చెరువు నుంచి మా చెరువులు నింపాలి నీళ్ళతో అనేది మా రిక్వెస్ట్. అయితే పొద్దుగాల కూడా ఇరిగేషన్ అధికారులు అడిగినాం. అయితే వాళ్ళు కూడా మీకు లెటర్ ఇవ్వమన్నారు. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోగానే మంగళవారం లేదా బుధవారం ఏదో ఒక రోజు చెరువు కట్ట పోగానే మంగళవారం లేదా బుధవారం ఏదో ఒక రోజు చెరువు కట్ట మీద మీటింగ్ పెడతాం మనం అందరితో కలిపి. అయితే అది కూడా మీ టైం తీసుకుంటామన్నారు. కాబట్టి వాళ్ళు తీసుకునే ముందే మీకోసం మేము ఇంటిమేషన్ చేస్తాం. మీరు కూడా ఈ ఇష్యూ మీద జర స్పందించి ఆర్డీఓతో మాట్లాడి ఇరిగేషన్ వాళ్ళతో కూడా టైం ఇస్తే మా ఊరి సమస్యను జర పరిష్కరించి పరిష్కరించలేదు.
సార్. డెఫినె డెఫినెట్గా డెఫినెట్గా అట్లేం ప్రాబ్లం లేదు.
ఆర్డీఓ గారు కూడా తీసుకున్నాం సార్.
నేను ఆర్డీఓ సార్ కూడా మాట్లాడతాను. మాట్లాడి అట్లనే ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడి అక్కడ ఏ రోజైతే మీటింగ్ ఉంటుందో ఆ రోజు మీటింగ్కు కూడా అందరం వచ్చి అక్కడ ఏం మాట్లాడి ఫైనల్ అవుట్కమ్ ఉంటుందో దాన్ని మనం
వాళ్ళది ఇక మొత్తానికి వాళ్ళు ఏంటంటే ఇది కాకపోతే వాళ్ళు ఉరేసుకుని చచ్చేది కౌలుదారులు.
ఇప్పుడు పంటలు ఎండిపోతే ఒరేసుకుని వస్తారు సార్. కౌలు కౌలు రైతులు ఎంత
అట్లా ఊకే
మొత్తం కౌలు రైతులే ఉన్నారంతా.
వాస్తవం సార్, అది వాస్తవం
కరెక్టే కానీ అట్లా మనము మంచి
మొత్తం మొత్తం కౌలతులు సార్.
పరిస్థితి
పాజిటివ్గా మా పాజిటివ్గా మాట్లాడాలి, పాజిటివ్గా ఉండాలి.
వాస్తవమే. కానీ ఏంటంటే
పాజిటివ్ అంటే ముందుకు కాదు, ఇప్పుడు ఫ్యూచర్ అవి పంటలు ఎండిపోయినాక మనం చేసిన ప్రయత్నం లేదు.
లేదు అదే అదే చేసేది
ముందు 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 జరుగుతుంది.
తొందరగా యాక్షన్ తీసుకుంటే బెటర్.
ఈ ఎలక్షన్ ఏది ఉంటుందో ఆ కోడ్ అయిపోగానే మనము చేసేది.
Okay sir. ఇటు సంగుపేట చందంపేట శివారులో సాగు నీరుకు వ్యవసాయం నీరుకు నీళ్లు కావాలని చెప్పేసి గత నెల రోజుల నుంచి ఇరిగేషన్ అధికారులకు మేము ఎటువంటి విషయాలు చెప్పినా పట్టించుకోలేదు. కానీ నిన్న మొన్న మా గ్రామంలో రైతులందరూ పంచాయత్ సెక్రటరీ మీద సీరియస్ అయ్యి మీ అధికారులను పిలిపించి రైతుల సమస్యలు పరిష్కరిస్తావా లేదని గట్టిగా చెప్పినప్పుడు ఈరోజు ఏఈ గారు, ఇరిగేషన్ ఏఈ గారు వచ్చి మా గ్రామంలో సభ పెట్టడం జరిగింది. సభ పెట్టి మా గ్రామంలో ఉన్న వ్యవసాయానికి సంబంధించిన నీళ్ళ సమస్యను పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చిండు. సోమవారం రోజు ఆయన జేసీబీ పెట్టి కెనా పెద్ద చెరువు నుంచి నీళ్లను తీసుకురావడం కోసం ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చిండు. అందులో భాగంగానే ఖచ్చితంగా చేయాలి, చేయకపోతే మేము ఇంత పెద్ద ఉద్యమానికైనా సిద్ధమైనాం. ఎందుకంటే ఈ రోజు కెనాల్ నీళ్ళు వస్తాయని ఆశతో గత ముప్పై సంవత్సరాల నుంచి ఆ సమస్యను ఎవరు కూడా పరిష్కరించలేరు. కెనాల్ నీళ్ళు రావడంతో ఆ పెద్ద చెరువు నీళ్ళ వాడకం మా గ్రామానికి బంద్ అయిపోయింది. ఆ బంద్ అయిన సమస్యను ఈ ఇప్పుడు ఖచ్చితంగా నీళ్ళు అవసరం ఉన్నాయి అవసరం ఉన్నాయని చెప్పి అధికారులు పట్టించుకోలేరు. అయితే ఇప్పుడు ఏంటంటే ఆ పెద్ద చెరువు నుంచి మా ఊరు చెరువుల కనుక నింపితే సుమారుగా నాలుగు నుంచి ఐదు వందల ఎకరాల నీళ్లు పంటలు పండే అవకాశం ఉన్నది. ఆ పంటలు పండాలి. ఇప్పటివరకే పదిహేను రోజుల నుండి నీళ్లు బంద్ అయ్యి బోర్లు చాలా బంద్ అయిపోయినాయి, పంటలు కూడా ఎండిపోయే స్థితికి వచ్చినాయి. కాబట్టి ఇరిగేషన్ అధికారులు వెంటనే స్పందించి ఆ చెర్ల నుంచి చందంపేట, అల్మైపేట గ్రామాల చెర్లు నింపి రైతుల సమస్యలు పరిష్కరించాలి. లేకపోతే ఈ రెండు మూడు గ్రామాల నీటి సమస్యను పెద్ద ఎత్తున ఉద్యమంలాగా చేపడతామని చెప్పేసి ఈరోజు మేము స్థానిక తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా స్థానిక తహసీల్దార్ గారు స్పందించి ఆర్డీఓ గారి దృష్టికి తీసుకుపోదామని చెప్పారు. ఆర్డీఓ గారికి కూడా మేము ఈ సమస్యను నోటీసులో పెట్టినాం. ఆయన కూడా సానుకూలంగా స్పందించి ఈ మూడు నాలుగు డిపార్ట్మెంట్ ఇరిగేషన్, ఎంఆర్ఓ, ఆర్డీఓ గారు, ఎంపీడీఓ గారు వీళ్ళందరూ పరిష్కరించి నీటి సమస్యను పరిష్కరించాలని చెప్పేసి అల్మైపేట, చందంపేట గ్రామ ప్రజల రైతుల సమక్షంలో మేము కోరుతాము.
మా అల్మేపేట అందోల్ మండలం, sangareddy జిల్లా. పెద్ద చెరువు నీళ్ళు అనేది అల్మేపేటకు రావాల్సింది ఉంది.
నేను కౌలుకు తీసుకున్నా వాళ్ళు
మేము కౌలు పట్టుకున్నాం, పది ఎకరాల ల్యాండ్ కౌలు తీసుకున్నాం లీజుకు. అది సంగిపేట వాళ్ళు గన్మలు కట్టిన కొద్దీ ఇడిపేస్తారు. తెలంగాణ పోయి గన్మలు కడుతున్నాం, వాళ్ళు గన్మలు ఇప్పేస్తారు. అల్మేపేటకు నీళ్ళు రావని రానివ్వట్లేదు. ఎంత ప్రయత్నం చేసినా కానీ రానివ్వట్లేదు.
నిధులు పెట్టి పెట్టుబడి
దాన్ని పెట్టిన పెట్టుబడి మేము జేసీ పెట్టి తీపించినాము. జేసీ పెట్టిన డబ్బులు కూడా ఇవ్వట్లేదు. మా రైతులకు నీళ్ళు రానియకుండా సింగు పెద్ద చెరువు నుంచి బస్నా నుంచి ఏటి కాలువలో వదిలేస్తున్నారు. వాళ్ళు ఏమన్నా అంటే అల్మేపేట నుంచి రైతులు రావాలి కదా అంటారు. మేము రైతులం పోయి ఎన్నిసార్లు గొడవ పడ్డా కానీ రానివ్వట్లేదు. మాది చెరువు అని బోర్డు పెట్టారు ఏకంగా. ఏడ పెద్ద చెరువు కాడ బోర్డు పెట్టారు సంగిపేట వాళ్ళు. అల్మేపేటకు సందంపేటకు రావాల్సిన నీళ్ళను మలుపుకొని నీళ్ళు రానివ్వట్లేదు. పొలాలన్నీ ఎండిపోయినాయి, బోర్లన్నీ ఆపుతున్నాయి, నీళ్ళు లేవు చెరువులో. నీళ్ళు కావాలని కోరుకుంటున్నాం. నీళ్ళు రాకపోతే ధర్నా చేయడానికైనా రెడీగా ఉన్నాం రైతులు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.